అందరికి నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి స్పెషల్ బెల్లం పాలు తాలికలు పాలు విరగకుండా కమ్మగా రావాలంటే ఎలా చేయాలో మన విలేజ్ స్టైల్లో చూద్దామండి. షుగర్ కన్నా బెల్లంతో చేసే పాయసం రంగుతో పాటు చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ బెల్లంతో పాలు తాలికలు చేయాలంటే పాలు పగిలిపోతాయని చాలా భయం ఉంటుంది. ఇలా తయారు చేసుకోండి, పాలు విరగకుండా చాలా కమ్మగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దామా? కట్టెల పొయ్యి వెలిగించేసుకొని కట్టెల పొయ్యి మీద చిన్న కడాయి పెట్టేసుకుందాం. ఒక కప్పు బియ్యం పిండితోని మనం రెసిపీ చేయబోతున్నామండి. కాబట్టి ఒక కప్పు బెల్లం వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత వేరే గిన్నెలోకి వేసేసుకొని చల్లారనివ్వాలి. అదే కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఒక కప్పు నీళ్లు పోసుకొని అందులో 3 స్పూన్ల బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల తాలికలు తినేటప్పుడు టేస్ట్గా ఉంటాయి. బెల్లం కరిగేంత వరకు కరిగించుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకోవాలండి. బెల్లం అంటే ఖచ్చితంగా మనకు అందులో డస్ట్ ఉంటుంది. కడాయి కొంచెం క్లీన్ చేసుకొని అదే కడాయిలో మనం ఫిల్టర్ చేసుకున్న బెల్లం నీళ్ళు పోసేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులో చిటికెడు ఉప్పు వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. స్వీట్లో కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల ఆ రుచి చేంజ్ అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎసరు రాగానే ఒక కప్పు బియ్యం పిండిని వేసుకొని కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలి మెత్తగా. కప్పు బియ్యం పిండికి ఒక కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి. నేను నార్మల్ పొడి బియ్యం పిండే వాడుతున్నానండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం పొయ్యి మీద నుంచి దింపేసుకొని మూత పెట్టేసుకొని 5 నిమిషాలు పక్కన పెట్టుకోవడం వల్ల పిండి మెత్తగా అవుతుంది. పొయ్యి మీద నేనైతే ఒక గిన్నె పెట్టేసుకుంటున్నాను. కడాయిలైనా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇందులో ఒక కప్పు బియ్యం పిండికి 3 కప్పుల పాలు, 1 కప్పు నీళ్లు పోసుకోవాలి. పాలు వేడయ్యేంతలోపు మనం ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వేడి వేడిగా ఉంటుంది. మనం వేడి వేడిగా ఉన్నప్పుడు పిండి కలపడం వల్ల పిండి సాఫ్ట్గా అవుతుందండి. చేతికి అంటుకుంటే కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి ఇలా ముద్ద చేసుకోండి. చేతికి కొంచెము నెయ్యి రాసుకుంటూ మనం చిన్న చిన్న పిండి ముద్దలను తీసుకొని ఇలా రెండు చేతుల పిండి ముద్దను పట్టుకొని మనం ఇలా రాస్తే మనకు తాలిక తయారవుతుందండి. లేదంటే రొట్టె చెక్క మీద కూడా వేసేసుకొని కూడా చేసుకోవచ్చు. తాలికలు మరీ లావు ఉండకుండా మరీ సన్నగా ఉండకుండా మీడియం చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టు ఈ మాత్రం చేసుకుంటే సరిపోతుంది. అలా అన్ని తాలికలు రెడీ చేసుకున్న తర్వాత కొద్దిగా పిండి ముద్దను మనం ఉంచుకోవాలి. పిండి కలుపుకున్నాం కదండి, అందులో నుంచి కొంచెం పిండిని తీసి పక్కన పెట్టుకోవాలి. అంత పాలు బాగా వేడయ్యి పొంగొచ్చాక ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలికలు అందులో వేసేసుకోవాలి. వెంటనే కలపకూడదు. ఒక 2 నిమిషాల తర్వాత నెమ్మదిగా ఒక్కసారి కలిపేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల తాలికలు మంచిగా ఉడుకుతాయి. ముందు మనము పిండి ముద్ద తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పిండి ముద్దను ఒక బౌల్లో వేసేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని పేస్ట్ లాగా కలిపేసుకోవాలి.
మనకు పాయసం చిక్కదనం కోసం అండి ఇది. నేను విలేజ్ స్టైల్లో చేస్తున్నానండి తాలికల పాయసము, లేదంటే మనం సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు పాయసంలో. 5 మినిట్స్ అంటే మనకు బాగా ఉడుకుతాయండి, మనం చెక్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, నో డౌట్ ఇందులో. ఇప్పుడు మనం కలిపి పెట్టేసుకున్న ఈ పిండి మిశ్రమాన్ని కూడా అందులో వేసేసి కలిపేసుకొని మరో 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మన పాయసం అయితే చాలా దగ్గర పడిందండి. ఇప్పుడు మనం ఇలా కొద్దిగా లిక్విడ్గా ఉన్నప్పుడే పొయ్యి మీదకెళ్ళి దింపేసుకోవాలి, లేదంటే బాగా గట్టిగా అయిపోతుంది పాయసం. సో నేను పొయ్యి మీద నుంచి కిందికి దింపేస్తున్నాను. ఇలా పొయ్యి మీదకి దింపేసుకున్న తర్వాత ఒక 4 ఇలాచీల్ని పౌడర్గా చేసి అందులో వేసేసి కలిపేసుకొని చల్లారనివ్వాలి. పాయసం కొద్దిగా చల్లారలోపు మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. అందులో ఒక కప్పు నెయ్యి వేసేసుకొని నెయ్యి కరిగిన తర్వాత గుప్పెడు కాజులు వేసేసి వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఇందులో కిస్మిసులు, బాదంలు కూడా వేసేసి వేయించుకోవాలి. ఇందులోనే ఎండు కొబ్బరిని చిన్నగా ముక్కలా కట్ చేసేసుకొని ఒక గుప్పెడు వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ ఎన్ని వేసుకోవాలనేది మన ఇష్టం అండి. దోరగా వేయించుకున్న తర్వాత పొయ్యి మీదకి దింపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాయసం గోరువెచ్చగా ఉన్నప్పుడే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం లిక్విడ్ని ఇందులో ఫిల్టర్ చేసుకొని పోసుకోవాలి.
పొయ్యి మీదకి వెళ్ళి దింపిన వెంటనే వేడి వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా బెల్లం లిక్విడ్ పోయడం వల్ల పాలు విరిగిపోతాయండి. కాబట్టి ఖచ్చితంగా కొంచెం పాయసం చల్లారిన తర్వాతనే మనం బెల్లం లిక్విడ్ వేసుకోవాలి. ఇలా వేసుకొని నెమ్మదిగా కలిపేసుకుంటే మనకు మంచి కలర్ వస్తుంది.
తాలికలు విరిగిపోకుండా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసేసుకొని నెమ్మదిగా కలిపేసుకోవాలి. అంతే అండి, బెల్లం పాల తాలికల పాయసం రెడీ అయిపోయింది. చాలా సులువుగా చేసేసుకున్నాం కదా.
బొజ్జ గణపయ్యకు పాల తాలికల పాయసం నైవేద్యంగా సమర్పించి మీకు ఇష్టమైన కోరికలు కోరుకోండి. ఒక్కసారి ఈ తాలికల పాయసం ఇలా ట్రై చేయండి. ఈ కొలతలతో కనుక చేస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, చాలా బాగా కుదురుతుందండి. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.